జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూస్తుంటాం అభిమానులు అంటే ఎంత, తల్లిదండ్రుల కంటే వాళ్ళ అభిమానులు, వాళ్ళ సంబంధించిన హీరోలు అంటే అభిమానులకు ఎంత ఇష్టం అనేది మనం రియల్గా చూస్తుంటాం అన్ని విషయాలు. అలాగే మనం కూడా ఈ రోజున jrntr గురించి, ఆయన సినిమా రిలీజ్ అవ్వాలి 27వ తారీఖు, సెప్టెంబర్ 27వ తారీఖు దాకా నేను బతికుండాలి, నన్ను ప్లీజ్ బతికించండి అని చెప్పి devara cinema చూసి నాకు చనిపోవాలనుంది, అప్పటిదాకా నన్ను బతికించండి అని చెప్పి ఒక అభిమాని డాక్టర్ని వేడుకుంటున్న విషయం మనందరినీ కంటతడి పెట్టిస్తుంది. అభిమానులు ఉండొచ్చు కానీ మరీ చనిపోయే ముందు ఆఖరి కోరికగా హీరో సినిమా చూసి చనిపోవాలి అని చెప్పి అనిపిస్తుంది అంటే అది చాలా బాధాకరమైన విషయం అండి. డాక్టర్లను కూడా కలిచివేస్తుంది. టాపిక్లోకి వెళ్తే కౌశిక్ అనే అతను tirupatiలో డిగ్రీ దాకా చదివాడు. వాళ్ళ డాడీ ఏదో కాంట్రాక్ట్ ఉద్యోగం డ్రైవర్గా పనిచేస్తున్నారు. అంతా బాగున్న టైంలో అతనికి క్యాన్సర్ అనే వ్యాధి భయంకరంగా వ్యాపించింది కాకుండా చనిపోయే స్టేజ్ దాకా తీసుకెళ్తుంది. అతనికి హాస్పిటల్ ఖర్చు కింద 50 నుంచి 60 లక్షల రూపాయలు అవుతాయట. నన్ను బతికించండి ప్లీజ్, devara cinema చూడాలి, jrntr cinema చూసి చనిపోవాలి అని ప్రాధేయపడుతున్నాడు. కనుక మనందరం ప్రయత్నంగా, మనం ఎంతో హీరోల కోసం మనం ఎంతో త్యాగాలు చేసేసి షర్ట్లు చింపేసుకుని మార్నింగ్ షోకి, బెనిఫిట్ షోకి, పాలాభిషేకాలు ఇన్ని చేస్తూ ఉంటాం. అలాగే హీరో అభిమాని కోసం కూడా అందరి హీరోలకి సంబంధించిన అభిమానులు కూడా దీంట్లో స్పందించండి ప్లీజ్. ఎందుకంటే మా పెద్ద బాబు కూడా jrntrకి పెద్ద ఫ్యాన్. మేమందరం ఆయన సినిమాలు వచ్చినప్పుడు ఆయన ఎంత కష్టపడి సినిమా ఫీల్డ్కి వచ్చాడో, ఎంత కష్టపడి అంత ఎత్తెదిగాడో మనందరికీ తెలుసు. ఈజీగా గోల్డెన్ స్పూన్తో పుట్టలేదు, ఈజీగా ఏది వచ్చేయలేదు, కష్టపడి పైకి వచ్చాడు కాబట్టి jrntr అయ్యారని మనందరం అనుకుంటూ ఉంటాం ntr గురించి. ఎందుకంటే లైఫ్లో తాతలు తండ్రులు ఉండి దగ్గరుండి చూసింది వేరు, కష్టాల్లోంచి అవమానాల్లోంచి బయటకు వచ్చి ఎంతో పోరాడి గెలిచి ఈరోజు ఈ స్టేజ్కి నిలబడి ఒక హీరోగా ఎదగటం వేరు, ఒక 10 మందికి సహాయం చేయటం వేరు, ఒక లక్షల్లో అభిమానం సంపాదించుకోవడం వేరు, అలాగే ఆస్కార్ అవార్డు దాకా వెళ్ళటం వేరు. jrntr గురించి చెప్పాలంటే ఎంతోమంది అభిమానులకి తన వంతు సహాయం చేశారు, వాళ్ళని వెళ్ళి దగ్గరుండి కలిశారు, ఫోన్లు చేశారు. కౌశిక్ కూడా నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, నా వంతు సాయం కూడా నేను ఇవాళే అందిస్తున్నాను. దయచేసి నేను చనిపోయే ముందు సెప్టెంబర్ 27వ తారీఖు లోపల నేను devara cinema చూసేదాకా బతికించండి అని కౌశిక్ ఎలా అడుగుతున్నాడో, కౌశిక్ని చనిపోవడానికి మనం బతికించకుండా జీవితాంతం లైఫ్ ఇద్దాం. ప్రతి ఒక్కళ్ళు ఎవరు స్తోమతకు తగ్గట్టు వాళ్ళు సహాయం చేయండి. అందరు అభిమానులు చేస్తేనే దీంట్లోంచి కౌశిక్ బయటపడతాడు. ప్లీజ్, ఇది ఎట్లాగో jrntr దాకా వెళ్తుంది, ఆయన ఎట్లాగో సహాయం చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తారనే విషయం నాకు తెలుసు. కానీ అందరి అభిమాన హీరోకు సంబంధించిన వాళ్ళు కూడా దీంట్లో పాలు పంచుకుని కౌశిక్ని బతికించాలని నా కోరిక. ప్రాణం నిలబెట్టడం అంటే చాలా గొప్ప విషయం అండి. దేవుడు ఎక్కడి నుంచో రాడు, మనుషుల రూపంలోనే వచ్చి సహాయాలు చేస్తుంటాడు. కౌశిక్ని బతికించుకుందాం. jrntr cinema చూసే విధంగా మనందరం దాంట్లో హీరోలుగా అతని విషయంలో నిలబడదామని చెప్పి నా కోరిక. నేను కూడా ఇవాళ అతని విషయంలో మా వాళ్ళు వెళ్ళి కలిసి మనకు చేతనే అతనికి చేతనైన సహాయం మా తరపు నుంచి అందుతుంది. మీ తరపు నుంచి కూడా ఎంత స్తోమత ఉంటే అంతే వాళ్ళకి అదే ఉపయోగపడుతుంది. ఆఖరికి మీరు ఇచ్చే ఒక 100 రూపాయలు కూడా అతనికి ఒక ఇంజక్షను, ఒక సిరింజ్ కొనటానికో దేనికో దానికి ఉపయోగపడుతుంది. ప్లీజ్, అలాంటిది వాళ్ళ గూగుల్ పే నెంబర్లు, ఫోన్పే నెంబర్లు విలేకరులను అడిగితే పెడతారు, లేకపోతే ఎన్టీవీలో లైవ్ వస్తుంది, దాంట్లో చూసైనా సరే మీరు అతనికి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా? బాయ్ అండి.